వాణి, మరి నే వెళ్ళిరానా?
ఏమండి, భోజనం చేసి వెళ్ళండి.
తప్పదంటావా?
నా యొక్క కోరిక మన్నించరు.
అలా అయితే నా ఈ కోరిక కూడా మన్నించండి. సరే మరి మరి నే వెళ్ళొస్తా.
పూలమాల కడుతున్నావా పువ్వుని? నువ్వెక్కడ మాలని ఉరితీస్తుంటే అక్కడ నీ మొగుడు మమ్మల్ని ఉరితీస్తానంటూ కోర్టులో న్యాయ దేవత ముందు భరతనాట్యం చేస్తున్నది.
ఇంతకీ ఎవరు మీరు?
ఎవరి పేరు చెబితే ఇటు ప్రభుత్వం అటు ప్రజలు గడగడ గడలాడిపోతారు. ఎవరి విగ్రహాన్ని చూస్తే సామాన్యులు సైతం నిర్జీవమైపోతారు. ఎవరి పేరైతే పోలీసుల మధ్యలో ఆననిత్యం మెదులుతూ ఉంటుందో ఆ భీకర భయంకర మారణ హోమం సృష్టించే ఆ భయంకర బందిపోటు మల్లుదొర తమ్ముడే సింగనదరే. కలవరపడకే బుల్బుల్, మా రహస్య సమావేశం నల్లమల అడవుల్లో జరుగుతుందని తెలుసుకున్న పోలీసులు ఒక్కసారిగా మాపై దాడి చేశారు. మా గ్యాంగ్లో కొంతమంది చనిపోగా మా అన్నను పోలీసులు పట్టుకున్నారు. ఆ విషయం నాకు తెలిసేసరికి మా అన్నను కటకటాల వెనక్కి పంపించారు.
అయితే పోలీస్ స్టేషన్ వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడికి రాకూడదని అనుకున్న కానీ నీ మొగుడు నా కానీ నీ మొగుడు నా మనుషుల్ని అనవసరంగా కొట్టి నా విషయంలో తలదూర్చాడు. నా విషయంలో తలదూర్చిన వాడు తల తీయడం ఈ సింగన ఆనవాయితీ.
వాట్? నా భర్త నా భర్త మీ మనుషుల్ని కొట్టాడా?
మా అన్న తొలక ఫైలు నీ మొగుడు రేపు కోర్టులో పెట్టబోతున్నాడు. ఆ ఫైల్ పెట్టొద్దు అని చెప్పడానికి వచ్చిన నా మనుషుల్ని కొట్టి పంపించాడు. వాడంతటి మనగాడ పిలో, నీ మొగుడిని పిలో, పిలవని మొగుడిని.
అయినా ఇప్పుడు లే ఇంట్లో లేరు.
అయితే సరైన సమయానికే వచ్చానన్నమాట.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
అర్థం కాలేదా వాణి?
నా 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 పేరు నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరు వాణి, నువ్వు ఒక పతితవని కూడా తెలుసు. అరవకే అందాల అపరించి బొమ్మ. నీవు కాలేజీలో చదివే రోజుల్లో బాగా డబ్బున్న వాడిని ప్రేమించావు. వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడని వాడికి నీ సర్వస్వాన్ని అర్పించావు. కానీ వాడు నిన్ను పూర్తిగా అనుభవించి కాల్చి పారేసిన సిగరెట్ పీకలా విసిరి పారేశాడు. అప్పుడు నీవు జీవితం మీద విరక్తితో సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజున ఆత్మహత్యా ప్రయత్నం చేసుకున్నావు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న జయచంద్ర నిన్ను కాపాడాడు. ఆ తర్వాత చరిత్ర నేను చెప్పనవసరం లేదనుకుంటా.
అయినా అయినా ఈ విషయాలన్నీ నీకు
పిచ్చిదానా, ఈ సింగన కూడా ఎవరికైనా స్పాట్ పెట్టాలనుకుంటే ముందు వాడి చరిత్ర, వాడి కుటుంబ చరిత్ర పూర్తిగా తెలుసుకుంటాను. ముందుగా హెచ్చరిస్తాను. నేను రెచ్చిపోతే నేను రెచ్చిపోతే పాపం వాడు చచ్చిపోతాడే.
చూడు, నువ్వు చెప్పినవన్నీ నిజమే, నేను కాదనను. కానీ పతిత అన్నావు చూడు, ఆ మాట మరలా అన్నావంటే మాత్రం
ఏమి ధైర్యం, ఏమి తెగింపు! నేనెవరనేది తెలిసే నా పవర్ ఏంటో నా పరపతి ఏంటో తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నీ గుండె ధైర్యాన్ని వందించడం బహుశా నా వల్ల కాదేమో. అందుకే నీలాంటి అందోడ ముద్దుగుమ్మను అనుభవిస్తే ఆ అందమే ఆనందమే వేరే.
ఛీ నీచుడా, ఒక ఆడదాంతో అలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా లేదు?
సిగ్గా సిగ్గు. నీలాంటి అందాల ముద్దుగుమ్మ అనుభవించడానికి సిగ్గెందుకే? మగసిరి కావాలి కదా.
ఒరే నీచుడా, నీకు తల్లి చెల్లెలు లేరురా? నువ్వు కూడా ఒక ఆడదానిగా జన్మించిన సంగతి మర్చిపోకు.
ఏంటే తెగరెచ్చిపోతున్నావు? నువ్వు కూడా ఓ మగాడి ప్రణయ తాపానికి జన్మించావన్న నగ్న సత్యాన్ని తెలుసుకో. నీ పొగరు తుంచి నీ మొగుడు పొగరు దించి మీ ఇద్దరిని సజీవ సమాధి చేయడానికి వచ్చాను.
నా భర్త వచ్చాడంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు. మర్యాదగా బయటకు వెళ్ళు.
వా వరేవా, భర్త ధైర్యం భార్యకు. శభాష్! నీలాంటి పొగరబోతు ఆడదాన్ని అనుభవిస్తే పొందే ఆనందం అది మామూలుగా ఉండదు. వచ్చావా రావేరా? నీకోసమే ఎదురు చూస్తున్నా. ఇంతలో ఈ అందాల ముద్దుగుమ్మ నీ భార్య అని తెలిసి కాసేపు ప్రణయతాపం తీర్చుకుందామని రాజా ఒక్క అడుగు ముందుకేసిన నీ వాణి వీణ మోగబోతుంది జయచంద్ర. వాహ్ జయచంద్ర వాహ్! నా మనుషులని తెలిసి కూడా వాళ్ళని కొట్టి పంపించా. హరివీర భయంకరుడే మల్లుదొర సంగతి తెలిసి కూడా ఆయన కేసు టేకప్ చేశావు. ఈ దేశంలో నువ్వు ఒక్కడే గొప్పలాయన అనుకుంటున్నావా?
చూడు సింగన్న, నాకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. అందుకే ఎవరు సాహసించకపోయినా నే సాహసించాను.
అంటే నువ్వు గొప్ప సాహసపుత్రుడు అన్నమాట.
సింహబలుండ్రా పిరికి బంద
రాయ్, ఏం కూర్చోవరా?
కూసేది నక్కరో బద్మాష్.
ఒరే సింగన, ఒరే ఈ సింగనగర్ తలుచుకుంటే నీ తల వెయ్యి ముక్కలు అవుతుందిరా.
ఈ శంకర పేరు చెబితే నీలాంటి దోపిడీదారులకు ముచ్చెమటలు పోస్తాయి.
అంతటి మనగాడివా?
మొనగాళ్ళకే మొనగాడిండ్రా.
మొనగా నేను విధవెక్క జయచంద్ర. ఈ సింగనగర్ తలుచుకుంటే నీ శవాన్ని కేజీ లెక్కన అంగట్లో అమ్మగలను. కానీ నాకు కావాల్సింది నీ శవం కాదు, మా అన్న తాలూకు ఫైల్. మర్యాదగా ఫైల్ నాకు ఇచ్చి నువ్వు నీ భార్య ప్రాణాలతో బ్రతికిపోయండి. లేదంటే
సింగన్న, నన్ను నా భార్యను చంపుతానంటే భయపడే పిరికివాడిని కాదు. దమ్ముంటే నన్ను గెలవు.
ఏం కూర్చోవరా?
ఎందుకురా పిచ్చినవ్వు?
పిచ్చుకపై బ్రహ్మాస్త్రమా?
డైలాగులొద్దు, నీకు గుండె ధైర్యం ఉంటే నాతో
అతిగా చేసావంటే నేను ప్రాణాలతో విడిచిపెట్టాను రా.
కాల్చరా, దమ్ముంటే కాల్చు.
నిన్ను మాత్రం వదలరా.
ఏమండి, అసలు ఈ గొడవంతా ఎందుకు? ఆ ఫైల్ ఇచ్చేయండి.
కోకై కలకాలం బ్రతికే కంటే హంసై ఆరు మాసాలు బ్రతికినా ఆ బ్రతుక్కో అర్థం ఉంటుంది. అంతేకాని ఒక హంతకుడికి రౌడీకి నన్ను లొంగిపోమంటావా?
వా జయచంద్ర వా, చావుని ముంగుడికొచ్చి నిన్ను ముద్దాడినా నీలో కాస్తంత కూడా భయం లేదంటే నీ పట్టుదలకు నీ గుండె ధైర్యానికి నా జోహార్లు. నీ పట్టుదల నీకెంత ముఖ్యమో నాకు కూడా అంతే. అనుకున్న గమ్యాన్ని చేరాలంటే మధ్యలో ఎన్నో ముళ్ళ పొదలు వస్తుంటాయి, వాటన్నింటినీ తొలగించుకుంటూ పోవాలి కదా. అలాగే మీ ఇద్దరిని ఇక్కడ చంపైనా సరే ఆ ఫైల్ ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను రా.
అది నాకు తప్ప మరెవ్వరికి తెలియని చోట ఉంచాను.
అలా అయితే నిన్ను నీ ఇంటిని కాల్చేస్తారా. ఆ మచిలీపట్నంలో మీరు ఆ ఫైలు బూడిద బూడిదైపోతారా. జయచంద్ర, మర్యాదగా ఫైల్ నాకు ఇచ్చి ప్రాణాలతో బ్రతికిపోయిందిరా.
నో, ఆ ఫైల్ మాత్రం నీకు దక్కదురా.
ఆఖరిసారిగా చెప్తున్నాను, మర్యాదగా ఫైల్ నాకు ఇచ్చాయి.
నో, నా ప్రాణాలు పోయినా సరే ఆ ఫైల్ మాత్రం నీకు దక్కదురా.
చావు మీద అంత తీపికైతే చావరా. జయచంద్ర, నాతో తలపడద్దు అని చిలక్క చెప్పినట్టు చెప్పాను రా. విన్నావా? వినాలే. ఇప్పుడు చూడరా, నీతో పాటు నీతో పాటు నీ భార్యను కూడా పంపిస్తాను రా. మా అన్న తాలూకు ఫైలు ఈ ఇంట్లోనే కదరా ఉంచావు, అయితే ఇంటిని పేల్చేస్తారా. జయచంద్ర, మాతో కయ్యం మరణానికే పరిణామం. ఒరే జయచంద్ర, నీ చావు మరొక్కరి మరొక్క మారు ఈ భయంకర బంది పడుతోందంటే ఏమిటో ఈ ప్రపంచానికి అర్థమయ్యేలా చేసిందిరా, అర్థమయ్యేలా చేసింది.